telugu panchangam October 11 శనివారం. సూర్యోదయము ఉదయం 6:05 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 5:57 జరుగుతుంది. ఇక ఈరోజు తిథి గమనించినట్లయితే కృష్ణ పంచమి సాయంత్రము 4:43 వరకు ఉన్నది. తదుపరి షష్ఠి ప్రారంభమవుతుంది. ఇక నక్షత్రము రోహిణి నక్షత్రము మధ్యాహ్నం 3:20 వరకు ఉన్నది. తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. శుభముహూర్తాలు పరిశీలించినట్లయితే బ్రహ్మముహూర్తము తెల్లవారుజామున 4:28 నుండి 5:17 వరకు ఉంటుంది. అదేవిధంగా అభిజిత్ ముహూర్తం పరిశీలించినట్లయితే 11:38 నుండి మధ్యాహ్నం 12:25 వరకు ఉన్నది. ఇక అమృతకాలాన్ని పరిశీలించినట్లయితే మధ్యాహ్నం 12:25 నుండి 1:52 వరకు ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా నూతన కార్యక్రమాలను ప్రారంభించవచ్చు. అయితే గృహ ప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ, వివాహాలకు కానీ మీ పేరు బలాన్ని చూసి లగ్నాన్ని ఆధారంగా ముహూర్తాలను నిర్ణయించాల్సి వస్తుంది. సాధారణంగా చిన్న చిన్న ప్రారంభాలను మాత్రమే ఈ యొక్క ముహూర్తాలలో మీరు చేసుకోవచ్చు. దుర్ముహూర్తాలు పరిశీలించినట్లయితే రాహుకాలము ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు ఉంటుంది. అదేవిధంగా గుళిక కాలము ఉదయం 6:05 నుండి ఉదయం 7:30 వరకు ఉన్నది. ఇక యమగండము మధ్యాహ్నం 1:30 నుండి మధ్యాహ్నం 2:59 వరకు ఉన్నది. ఇక దుర్ముహూర్తం పరిశీలించినట్లయితే ఉదయం 6:05 నుండి ఉదయము 7:40 వరకు ఉన్నది. అలాగే వర్జము పరిశీలించినట్లయితే ఉదయం 8:03 నుండి 9:31 వరకు ఉన్నది. ఈ దుర్ముహూర్తాల సమయంలో ఎటువంటి ప్రయాణాలు కానీ, శుభకార్యాలు కానీ, నూతన కార్యక్రమాలు కానీ చేపట్టకపోవడం చాలా మంచిది. ఇక రాహుకాల సమయంలో, యమగండ సమయంలో, దుర్ముహూర్త సమయంలో, వర్జ్యం సమయంలో ప్రయాణాలు అనేటువంటివి పూర్తిగా నిషేధం. దూర ప్రాంత ప్రయాణాలు చేసేవారు ఖచ్చితంగా ఇంట్లో కొద్దిగా బెల్లం ముక్కను నోట్లో వేసుకొని నీళ్లు తాగి కూర్చొని మరీ వెళ్ళడం చాలా మంచిది అత్యవసరమైతే. ఇక ఎమర్జెన్సీకి సంబంధించినటువంటివి అయితే మాత్రము నేరుగా దైవ ప్రార్థన చేసి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించి మీరు బయలుదేరడమే. ఎమర్జెన్సీకి ఎటువంటి ముహూర్తాలు అనేటువంటివి చూసుకోలేము. ఏదైనా కార్యక్రమాలను చేపట్టేటప్పుడు ఈ ముహూర్తాలు ఉన్నటువంటి సమయాలను తప్పించి మిగిలినటువంటి సమయాలను చూసుకోవడం అనేటువంటిది మంచిది. ఈ రోజున రాశి ఫలాలను పరిశీలించినట్లయితే ఈరోజు మేషరాశి వారికి అనుకూలంగా లేదు. ఇక వృషభ రాశి వారికి గమనించినట్లయితే ఈరోజు అనుకూలంగా ఉన్నది. వీరు ఏదైనా నూతన కార్యక్రమాలు చేపట్టవచ్చును. ఇక మిథున రాశి వారికి కూడా ఈరోజు అంత అనుకూలంగా లేదు. అలాగే కర్కాటక రాశి వారికి మనం పరిశీలించినట్లయితే ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇక సింహరాశి వారిని పరిశీలించినట్లయితే వీరు కూడా చాలా అనుకూలంగా ఉన్నది. కన్యా రాశి వారికి అంత అనుకూలంగా లేదు. అదే విధంగానే తులారాశి వారికి కూడా అనుకూలంగా లేదు. ఇక వృశ్చిక రాశి వారికి పరిశీలించినట్లయితే మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. అదే విధంగా ధనుస్సు రాశి వారికి కూడా అనుకూలంగా ఉన్నది. ఇక మకర రాశి వారికి అంత అనుకూలంగా కనిపించడం లేదు. ఇక కుంభరాశి వారిని మనము పరిశీలించినట్లయితే వీరికి కూడా అంత అనుకూలంగా లేదు. ఇక మీనరాశి వారికి మాత్రం ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇక ఇదే విధంగా మనము తారాబలాన్ని పరిశీలించినట్లయితే రోహిణి నక్షత్రం మధ్యాహ్నం 3:20 వరకు ఉన్నది కాబట్టి ఏ ఏ నక్షత్రాల వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. అశ్విని నక్షత్రం వారికి ఈరోజు మధ్యాహ్నం 3:20 వరకు అనుకూలంగా ఉంటుంది. భరణి నక్షత్రం వారికి అనుకూలంగా లేదు. కృతికా నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక రోహిణి నక్షత్రం వారికి అనుకూలంగా ఉండదు. మృగశిర నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వారికి కూడా అనుకూలంగా ఉన్నది. ఇక పునర్వసు నక్షత్రం వారికి అనుకూలంగా లేదు. ఇక పుష్యమి నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక ఆశ్లేష నక్షత్రం వారికి అనుకూలంగా ఉండదు. ఇక మఖా నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మనము పుబ్బా నక్షత్రం వారిని పరిశీలించినట్లయితే వీరికి అనుకూలంగా ఉండదు. ఇక ఉత్తరా నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. హస్త నక్షత్రం వారికి అనుకూలంగా ఉండదు. చిత్తా నక్షత్రం వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇక స్వాతి నక్షత్రం వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వారికి ఈరోజు అనుకూలంగా ఉండదు. అనురాధ నక్షత్రం వారికి చాలా బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఈరోజు అనుకూలంగా లేదు. మూల నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం వారిని పరిశీలించినట్లయితే వీరికి కూడా అనుకూలంగా లేదు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇక శ్రవణ నక్షత్రం వారికి అనుకూలంగా లేదు. ఇక ధనిష్ట నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. శతభిష నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రం వారికి అనుకూలంగా లేదు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. రేవతి నక్షత్రం వారికి అనుకూలంగా ఉండదు. ఇది ఈ రోజు మధ్యాహ్నం 3:20 వరకు మాత్రమే. ఇక మధ్యాహ్నం 3:20 తర్వాత నుండి ఏ ఏ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుందో పరిశీలిద్దాం.
అశ్విని నక్షత్రం వారికి అనుకూలంగా ఉండదు. భరణి నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. కృతికా నక్షత్రం వారికి అనుకూలంగా ఉండదు. రోహిణి నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. మృగశిర నక్షత్రం వారికి అనుకూలంగా ఉండదు. ఆరుద్ర నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక పుష్యమి నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. ఆశ్లేష నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. మఖా నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. పుబ్బా నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. హస్త నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఇక చిత్తా నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. అదేవిధంగా స్వాతి నక్షత్ర జాతకులకు పరిశీలించినట్లయితే అనుకూలంగా ఉంటుంది. విశాఖ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అనురాధ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. ఇక అనురాధ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. ఇక జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. మూలా నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. శ్రవణ నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. ఇక ధనిష్ట నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉండదు. శతభిష నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు అనుకూలంగా లేదు. రేవతి నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంటుంది.